Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu సినిమాల్లో విలన్ పాత్రలతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు harish uthaman. కేరళకు చెందిన హరీష్ దక్షిణాది అన్ని భాషల్లో కూడా నటించి మెప్పించారు. తాజాగా ఇతడి భార్య chinnu కురువిల్లాకు ఎంతో గ్రాండ్ గా సీమంత వేడుక జరిగింది. అయితే ఈమె ఉత్తమన్కు రెండో భార్య. గతంలో అమృత అనే మేకప్ ఆర్టిస్ట్ ను పెళ్లి చేసుకున్నారు. కానీ ఏడాదికే విడాకులు తీసుకున్నారు. అయితే కొన్ని విభేదాల కారణంగా ఏడాదికే వీరిద్దరు విడిపోయారు. ఇక ఆ తర్వాత chinnu కురువిల్లాను పెళ్లి చేసుకున్నారు. తాజాగా ఈమె తల్లి కాబోతుండటంతో ఎంతో గ్రాండ్ గా సీమంత వేడుక జరిపించారు. ఇక ఉత్తమన్ తెలుగులో శ్రీమంతుడు, కృష్ణగాడి వీర ప్రేమ కథ, దువ్వాడ జగన్నాథం, జై లవకుశ వంటి తదితర సినిమాల్లో harish uthaman ప్రతి నాయకుడుగా నటించారు. ఈయన నటనతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే ప్రస్తుతం కుటుంబ సభ్యుల మధ్య ఎంతో గ్రాండ్ గా జరిగిన ఈ సీమంత వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు ఉత్తమన్. ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.